Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. సాధారణంగా వారాహి అమ్మవారికి మంగళవారం, శుక్రవారం రోజుల్లో, అష్టమి పంచమి తిథుల్లో, అలాగనే అమావాస్య పౌర్ణమి రోజుల్లో పూజలు అనేది చేసి విశేషమైన ఫలితం అనేది పొందుతూ ఉన్నాము. ఇక ఈరోజు వీడియోలో చూడబోయేది ఏంటంటే మన సమస్యలన్నిటిని తొలగించే పవర్ఫుల్ mantram అండి. దీని గురించి అయితే తెలుసుకుందాము. మీరు ఏం కోరుకుంటున్నారో అవి పొందడానికి ఈ mantram మీకు బాగా ఉపయోగపడుతుంది. money కావాలి, మీకు పర్టికులర్గా ఒక జాబ్ కావాలి, అప్పులు తీరిపోవాలి, పర్టికులర్ ఒక కారు గురించి కానివ్వండి, ఒక పర్సన్ గురించి కానివ్వండి, ఒక ప్రాపర్టీ గురించి, ఇలా ఏదైనా కానీ మీరు అట్రాక్ట్ చేసుకోవచ్చండి. ఒక మ్యాజికల్ mantram మీరు ఏది కావాలి అని కోరుకుంటున్నారో అవి మీకు లభిస్తాయి. ఆ విషయాలనైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఒక్కొక్కసారి చాలా టెన్షన్లో ఉంటూ ఉంటామండి. బిజినెస్లో స్టక్ అయిపోతూ ఉంటాము. చాలా పెట్టుబడి పెట్టేస్తాం, దాంట్లో సేల్స్ అనేవి రావు, గ్రోత్ అనేది ఉండదు. ఏం చేయాలి, ఎటూ దిక్కుతోచని స్థితిలో ఉంటామండి. చాలా ఇబ్బందులు కూడా పడుతూ ఉంటాం. మనం ఆ అమౌంట్ పెట్టడానికి వేరే వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకుంటాము. ఆ అప్పు కట్టలేక వడ్డీలు కడుతూ ఇటు పక్కేమో బిజినెస్లో గ్రోత్ లేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అలాగనే ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తాము. మొదట్లో వాళ్ళు వడ్డీ సరిగానే ఇస్తారు. తర్వాత తర్వాత ఏంటి, వడ్డీ ఇవ్వరు. మనం డబ్బు అనేది వాళ్ళ దగ్గర స్టక్ అయిపోతుంది. వాళ్ళని డబ్బు గురించి అడిగితే చాలా ర్యాష్గా మాట్లాడతారు. మన ఫోన్ అనేది కూడా ఎత్తరు. అలాగనే జాబ్లో కానివ్వండి, ఆఫీస్లో ప్రాజెక్ట్ వర్క్లో కానివ్వండి, మనం చాలా ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తూ ఉంటాము. అలాగనే రిలేషన్షిప్లో కూడా స్ట్రెస్ అనేది ఫీల్ అవుతూ ఉంటామండి. అది భార్యాభర్తల రిలేషన్షిప్ కానివ్వండి, ఫ్రెండ్స్ మధ్య కానివ్వండి, ఇలా ఏ రిలేషన్లో కానివ్వండి మన స్ట్రెస్ అనేది ఫీల్ అవుతూ ఉంటాం. అలాంటి వారు కూడా చేయవలసిన ఒక చిన్న పరిహారం అండి. ఇది కృష్ణ భగవానుడి యొక్క బీజ mantram క్లీం క్లీం క్లీం. మీరు ఎప్పుడైనా కానీ ఎక్కడైనా జపించవచ్చండి. ఈ mantram జపించడానికి ఎటువంటి రూల్స్ లేవు. మీరు ట్రావెలింగ్లో ఉన్నా, వంట చేస్తున్నా, ఏదైనా పని చేస్తున్నా కానీ మనసులో అనుకోవచ్చు. ఎలాంటి వారైనా కానీ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఈ మంత్రాన్ని జపించవచ్చండి. క్లీం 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 అని జపించాలి. మీకు మనసులో ఏం కావాలి అనేది కోరుకొని ఈ మంత్రాన్ని జపించండి. జాబ్ గురించి అయితే మీకు జాబ్ వచ్చేసింది, ఆ జాబ్తో మీ కుటుంబం అంతా హ్యాపీగా ఉన్నారు. ఇలా మీరు నాకు జాబ్ వచ్చేసింది క్లీం క్లీం అని తరచూ చెబుతూ ఉండండి. హౌస్ గురించి అయితే హౌస్ కట్టేసుకున్నాము, ఆ హౌస్లో ఆనందంగా ఉన్నాము అనుకొని క్లీం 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 అని చెప్పుకోండి. మీకు ఏం కావాలో తెలియదు, మీకు ఏం కోరికలు లేవు అన్న వాళ్ళు ఈ మంత్రాన్ని మామూలుగానే చెప్పుకోవచ్చు. టెన్షన్స్ అన్నీ పోతాయి. మీకు ఏం కావాలి అనుకుంటున్నారో వాటిని తొందరగా పొందగలుగుతారు. అలాగనే దీనితో పాటు కష్టపడి కూడా పనిచేయాలండి.
అంతేకాని క్లీమని ఈ మంత్రాన్ని చెప్పుకుంటే చాలక్క, ఇక మేము ఏం చేయనవసరం లేదా అంటే అలా కాదండి. మనం కష్టపడితేనే ఆ మార్గాన్ని సులభతరం చేస్తుంది. ఉదాహరణకి మీరు చదవకుండా ఈ మంత్రాన్ని జపిస్తే చాలా, నాకు మార్కులు ఎక్కువ వచ్చేస్తాయి అంటే రావండి. మీరు హార్డ్ వర్క్ చేస్తూనే ఈ మంత్రాన్ని జపించాలి. ఇంకా పవర్ఫుల్గా చాలా ఫాస్ట్గా మీ కోరిక నెరవేరాలి అనుకున్న వాళ్ళు ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః, ఓం క్లీం కృష్ణాయ నమః అనే ఈ మంత్రాన్ని జపించండి. మీరు ఇంత పెద్ద మంత్రాన్ని జపించలేము అనుకున్న వాళ్ళు క్లీం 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 అనే మంత్రాన్ని జపించండి. చాలా ఈజీ మెథడ్ అండి. కొద్ది రోజుల్లోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీరు ఉదయం కానివ్వండి, సాయంత్రం కానీ, రాత్రి పడుకునే ముందు ఎప్పుడైనా కానీ ఒక ఐదు నిమిషాలు జపించండి. మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.